Guys, ఏనుగులు ఇలా రోడ్డు పైన వెళ్ళే వారి మీద Attack చేయడం మీరు చాలా వీడియోలు చూసే ఉంటారు. సో అసలు ఎప్పుడైనా ఆలోచించారా అసలు రీజన్ ఏంటి అని? సో ఆ ఏనుగులు మా కారు పైన Attack చేసే వరకు కూడా మాకు ఆ రీజన్ ఏంటో తెలియలేదు. సో ఆ రీజన్ గురించి, ఈ ఫారెస్ట్ గురించి, ఈ ఏనుగుల గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ వీడియోని అయితే కంప్లీట్గా చూసేయండి. హలో మామ, మేమైతే నీలగిరి డిస్టిక్ బోర్డుకి అయితే వచ్చేసినాము. ఇది ooty కి వెళ్ళే రూట్ అనమాట. సో ఇక్కడ ముడుమలై టైగర్ రిజర్వ్ అయితే ఉంది. సో ఇది క్రాస్ చేయగానే పక్కన మాకు వర్కర్స్ అయితే కనిపించినారు, ఫారెస్ట్లో పనిచేసే వాళ్ళు. సో వాళ్ళు ఇది ఒక పిచ్చి చెట్టును పీకేస్తున్నారు. ఆ చెట్టు పేరు ఆ చెట్టు పేరు
రావట్లేదే.
సరే ఏదో ఒకటిలే. ఫారెస్ట్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత అయితే మాకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే రాలేదు, ప్రశాంతంగా జరుగుతుంది మా జర్నీ. అలా కొంచెం ముందుకెళ్ళగానే లెఫ్ట్ సైడ్లో మాకైతే ఏనుగుల గుంపు అయితే కనిపించింది. అవి ప్రశాంతంగా తింటున్నాయి, నేను ప్రశాంతంగా వీడియో తీస్తున్నా, మా ప్రశాంతంగా జర్నీ అయితే జరుగుతుంది. ఏ టెన్షన్ అయితే లేదు ప్రజెంట్ ఇప్పటివరకు అయితే. సో elephants కి అయితే హారన్ సౌండ్ అయితే అస్సలు నచ్చదనమాట. ఒక్కసారి కనుక మనం హారన్ కొట్టామే అనుకో.
यात्रिकन कृपया ध्यान कीजिए।
गाड़ी नंबर टी एस शून्य नौ ए पी सात आठ छः।
रोड पे जाते समय अ,
हारन मत दबाइए। Don't sound horn.
So అలానే ఇంకో కొంచెం ముందుకెళ్తే ఇంకొక గ్యాంగ్ ఉంది అక్కడ. అది చూడ్డానికైతే చాలా వైల్డ్గా అయితే ఉంది. అడవి ఏనుగులు అంటారు కదా, అడవి ఏనుగులు అంటే అవే. చాలా అంటే చాలా డేంజర్గా ఉన్నాయి. వాటి ముందు మనం ఎలాంటి హారన్లు కొట్టొద్దు, ఎలాంటి సౌండ్స్ చేయొద్దు. ఒకవేళ వాటిని మనం డిస్టర్బ్ చేస్తే అవి మనల్ని డిస్టర్బ్ చేస్తాయి. వాటి డిస్టర్బ్ మనం తట్టుకోలేం, అంత ఘోరంగా ఉంటాయి, అంత భయంకరంగా ఉంటాయి. సో మేమైతే ఎలాంటి డిస్టర్బ్ చేయకుండా సైలెంట్గా అయితే వెళ్ళిపోతున్నాం. కాకపోతే ఒక ఏనుగు ఒంటరైపోయింది. ఆ ఏనుగు రోడ్డు పైకి వచ్చేసింది. సో దాన్ని ఎవడో డిస్టర్బ్ చేసి ఉంటాడు, అది మమ్మల్ని డిస్టర్బ్ చేస్తుంది. సో దానివల్ల మళ్ళీ అందరం కలిసి వెనక్కి అనమాట. సో కాసేపటికి మళ్ళీ అది రోడ్డు క్రాస్ చేసిన తర్వాత మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది. సో ఇంకెప్పుడు కూడా అలాంటి ఏనుగులని మనం డిస్టర్బ్ చేయొద్దు, ఎలాంటి సౌండ్స్ కూడా చేయొద్దు, ఎలాంటి హారన్స్ కూడా కొట్టొద్దు. చాలా సాఫీగా సాగిపోతూ ఉండాలి, అప్పుడే మనకు బాగుంటుంది, వాటికి బాగుంటుంది. ఇలాంటి వీడియోస్ అయితే ఇంకా వస్తూనే ఉంటాయి మామ. నువ్వైతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టేసుకో చెప్తా.